హాయ్ దోస్తులు, welcome to my channel Mister Shriyansh. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలో నేనైతే సిక్స్ మంత్ బేబీకి ఏవైతే అవసరం ఉంటాయో అవి మా మమ్మీ నా కోసం ఏమేమి కొనిందో అందులో నుండి నేను తీసిన కొన్ని వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో ఫస్ట్గా నేను మీతో షేర్ చేసుకుంటుంది స్ట్రీమర్. ఇక సిక్స్ మంత్స్ పడింది, సిక్స్ మంత్స్ క్రాస్ అవుతుంది అన్నప్పుడు బేబీకి సాలిడ్స్ అనేవి స్టార్ట్ చేస్తారు కదా. మరి ఆ సాలిడ్స్ తయారు చేయడానికి కొన్ని ఐటమ్స్ అయితే మీకు అవసరం ఉంటాయి కదా. అందులో స్ట్రీమర్ అయితే బెస్ట్ ఆప్షన్. మీరు ఏదైనా ఫుడ్ బేబీకి సాలిడ్ ఫామ్లో ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ ఫుడ్ని స్ట్రీమ్ చేస్తారు కదా. ఇక ఈ స్ట్రీమర్ అయితే మేము Meesho నుండి తీసుకున్నాము. ఇది లో బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీతో చాలా బాగా వచ్చింది. అంటే ఇంతకన్నా మంచి క్వాలిటీ అయితే అంత అవసరం ఏం లేదు సిక్స్ మంత్స్ బేబీకి. ఇదైతే వర్త్ అనిపించిందంట మా మమ్మీకి, అందుకే ఇది ఉండనిచ్చేసింది. ఇక సిక్స్ మంత్స్ బేబీ తర్వాత అంటే చాలా మంది ఫుడ్స్ బేబీకి వాటర్లో బాయిల్ చేసి దాన్ని ప్యూరీ చేసి ఇస్తారు కదా, అదైతే మంచిది కాదంట మా పీడియాట్రిషియన్ తాత చెప్పారు. ఇలా స్టీమ్ చేసిన ఫుడ్ అయితే అందులో ఉండే న్యూట్రిషన్స్ ఎంతో కొంత ఉంటాయంట. ఫుడ్ కూడా బేబీకి చాలా హెల్దీ అంట. అందుకని స్టీమర్ అయితే యూస్ చేయండి, డైరెక్ట్గా బాయిల్ చేసి చిన్న పిల్లలకి అయితే పెట్టకండి దోస్తులు. ఇక ఇది స్టీల్ అనమాట, అంటే కంప్లీట్ స్టీల్ కాదు, ఓకే ఓకేగా ఉంది కానీ వర్తే. చాలా లైట్ వెయిట్ ఉంది. దీన్ని స్టిక్ చేయడానికి స్టాండ్స్ అయితే ఇచ్చారు. మనం స్టాండ్స్ని ఇక్కడ డైరెక్ట్గా పెట్టేసుకొని వాడుకోవడమే. ఈ స్టీమర్ ఎలా యూస్ చేసాము ఏంటి అని తెలియాలంటే నేను ఆల్రెడీ మా మమ్మీ యాపిల్ ప్యూరీ ఎలా చేసిందో ఒక వీడియో అయితే పెట్టాము, ఆ వీడియో చూడండి. అందులో స్టీమర్ ఎలా యూస్ చేసామనేది క్లియర్గా ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్ కోడ్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్అవుట్ చేసుకోండి. మరి మనం స్టీమర్ అయితే తీసుకున్నాము. ఆ స్టీమర్లో చేసిన ఫుడ్ తినడానికి స్పూన్ కావాలి కదా. బేబీ ఫ్రెండ్లీ స్పూన్స్ ఏ ఉంటాయండి? ఇంకేంటి, సిలికాన్ స్పూన్స్. సిలికాన్ స్పూన్స్ అంటే ఇవి కూడా నేను Meesho నుంచే తీసుకున్నాము. ఇందులో అయితే త్రీ స్పూన్స్ ఏమో సెట్, ఇంకొకటేమో మనకి స్పూన్ కా మన ఫుడ్ కూడా మనం కార్నర్ నుంచి ఇలా స్క్రాచ్ చేసి తినేలాగా ఉంటుంది కదా, అలాంటి స్పూన్ ఒకటి తీసుకున్నాము. క్వాలిటీ అయితే ది బెస్ట్గా వచ్చాయి. స్పూన్స్ చాలా క్వాలిటీగా ఉన్నాయి, బీపీఏ ఫ్రెండ్లీగా ఉన్నాయి అండ్ అలాగే ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా లేదు. బట్ ఏదైనా ప్రోడక్ట్ బేబీ కోసం తీసుకున్నప్పుడు మీరు డెఫినెట్గా దాన్ని ముందు క్లీన్ చేసిన తర్వాత, స్టెరిలైజ్ చేసిన తర్వాత యూస్ చేయాలి. అలాగే ప్రతిసారి యూస్ చేసిన తర్వాత కూడా స్టెరిలైజ్ చేసి పెట్టుకోవాలి. యూస్ చేసే ముందు కూడా మళ్ళీ స్టెరిలైజ్ చేయాలి. ప్రాసెస్ పెద్దదే అయినా ఇలా చేస్తేనే బేబీకి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇక స్పూన్ అయితే చాలా బాగుంది. కోడ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్అవుట్ చేయండి. ఇక నెక్స్ట్ అయితే అమెజాన్ నుండి ఏబిసిడీలది స్టిక్కర్ ఉంటుంది కదా, స్టిక్కర్ అయితే తీసుకుంది మా మమ్మీ. ఆల్రెడీ కార్డ్స్ కొనింది, బుక్ కూడా ఆర్డర్ పెట్టింది. అవి సరిపోవన్నట్టు మళ్ళీ స్టిక్కర్స్ కూడా పెట్టింది. సరే ఏం చేస్తాం, పెట్టింది కదా చదువుకుందాంలేండి. ఇక చూడండి దోస్తులు, ఈ స్టిక్కర్ అయితే చూడడానికి బాగానే ఉంది కానీ క్వాలిటీ వైజ్ అయితే అంత అప్ టు the mark అనిపించలేదు. అమెజాన్ నుంచి తీసుకున్నాము. అంటే వాళ్ళు ఆ ప్రోడక్ట్ ఇచ్చిన డిస్క్రిప్షన్, చూపించిన ఇమేజెస్కి అండ్ ఒరిజినల్ ప్రోడక్ట్కి అయితే అంత అట్రాక్టివ్గా అయితే లేదు. కొంచెం డిసప్పాయింటింగ్. అండ్ స్టిక్కర్స్ ఆల్రెడీ వాళ్ళు పంపించినప్పుడు అవి ఊడిపోతూ ఉన్నాయి. ఒకటి జస్ట్ ఓపెన్ చేస్తుంటేనే ఊడిపోతుంది, ఒకటి వెళ్ళి ఇంకొక దగ్గర అతుక్కోవడం అలా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా అందుకని కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది. కాకపోతే ఇంకా తీసుకున్నాం కదా అండ్ రిటర్న్ పాలసీ అయిపోయిన తర్వాత ప్రోడక్ట్ ఓపెన్ చేశారు, అందుకని ఏం చేయలేకపోయాము. ఇది అతికించిన తర్వాత ఎలా ఉందో కూడా నేను ఫోటో పెడతాను చూడండి దోస్తులు. ఇక తర్వాత అయితే మళ్ళీ Meesho నుంచే ఇంకొక హెల్మెట్ పెట్టింది మమ్మీ. ఆల్రెడీ అమెజాన్లో లవ్ లప్ వాళ్ళ హెల్మెట్, డియర్ జాయ్ వాళ్ళ హెల్మెట్ ప్రయత్నం చేసింది. అవైతే నా హెడ్కి లూజ్గా ఉన్నాయని చెప్పేసి ఈసారి Meesho నుండి ఈ బెల్ట్ టైప్ ఏదో హెల్మెట్ పెట్టింది. ఇక ఏదైనా సెట్ అవుతుంది, బాగుంటుందేమో అనుకుంది మమ్మీ. పాపం తను అనుకున్నట్టే సెట్ అయింది. కానీ మనం ఎలాంటి హెల్మెట్స్ ఉంచుకుంటామో చెప్పండి. అందులో సమ్మర్లో పెట్టింది. ఇక సమ్మర్ అయిపోవడానికి వచ్చినా మనకైతే అంత కంఫర్టబుల్గా అనిపించాలి కదా దోస్తులు. ఇక material wise, quality wise, look wise, fitting wise everything అంతా ఓకే. ఇక మనం లవ్ ల్యాప్, డియర్ జాయ్ వీళ్ళ హెల్మెట్స్ కొనాలంటే four eighty, five hundred, five thirty, six hundred మధ్యలో ఉన్నాయి. వాటితో కంపేర్ చేస్తే ఈ వన్ ఫార్టీ రూపీస్ హెల్మెట్ అయితే ఎక్సలెంట్గా ఉందనే చెప్పాలి. కానీ ఇది నాకు కంఫర్ట్గా లేదు దోస్తులు. ఇలా హెడ్కి వేసి నా మీద ప్రయోగాలు అయితే చేశారు. నేనా మూవ్ అయ్యేటప్పుడు ముందుకు పడడం నాకు అలవాటు. అలా ఇది హెడ్కున్నా సరే ముక్కుకు మూతికి దెబ్బలు తగిలించుకుంటున్నా. ఇక అండ్ హెల్మెట్ కాసేపు ఖాళీ దొరికితే హెల్మెట్ నేను ఎత్తుకుండనీయకుండా పీకేసుకుంటున్నా. అందుకని చెప్పి మమ్మీ ఈ హెల్మెట్ని అయితే యూజ్ చేయట్లేదు. కాకపోతే రిటర్న్ కూడా పెట్టలేదు, ఎప్పుడైనా ఉండ వెయ్యొచ్చు అని చెప్పేసి. ఇక ఇది ఎలా ఉంది ఫ్రెండ్స్, నేను వేసుకుంటే చూసి చెప్పండి. ఇంకా Meesho నుండే బాత్ చేపించేటప్పుడు సేఫ్టీ హెల్మెట్ ఉంటుంది కదా, షాంపూ కళ్ళలోకి వెళ్ళకుండా, ఆ హెల్మెట్ కూడా ఒకటి ఆర్డర్ చేసింది. క్రౌన్ టైప్లో ఉండేది. ఇక ఈ క్రౌన్ కూడా లూజ్గా వచ్చింది. మేబీ ఇంకొంచెం పెద్దదైన తర్వాత ఫిట్ అవుతుందేమో, ప్రస్తుతం అయితే ఫిట్ అవ్వలేదు. ఇది ఎందుకు యూజ్ అవ్వలేదు. ఇది ఎయిటీ రూపీస్ ఏమో పడింది. కాకపోతే వర్కౌట్ కాలేదు కాబట్టి పక్కకు పెట్టింది. తర్వాత పెద్దగా అయిన తర్వాత ట్రై చేయొచ్చు అని. దోస్తులు, ఈ ప్రొడక్ట్స్లో ఏవైనా మీరు మీ పిల్లలకి యూజ్ చేశారా? మీ రివ్యూ ఏంటి, ఎలా అనిపించింది? ఇంకా మీ దగ్గర ఏమైనా సేఫ్టీ టిప్స్ ఉంటే చెప్పండి దోస్తులు. ఈ హెల్మెట్కి అయితే టూ సైడ్స్ అడ్జస్టబుల్ బెల్ట్ ఇచ్చారు. ఈ రెండు కార్నర్లో పెట్టేసినా సరే నా హెడ్కి అయితే లూజ్ గానే అయ్యింది. అందుకని చెప్పి ఇదైతే ప్రస్తుతం నాకు హెల్ప్ అవ్వలేదు. అంటే సిక్స్ మంత్ బేబీకి హెల్ప్ అవ్వలేదు. మేబీ ఎయిత్ నైన్త్ మంత్లో ఏమైనా హెల్ప్ అవుతుందేమో చూసి మళ్ళీ రివ్యూ పెడతాను దోస్తులు. ఇక నాకు ఇచ్చిన హెల్మెట్ నేను ట్రై చేయాలి కదా, అందుకే చెక్ చేసుకుంటున్నా, ఏమనుకోకండి దోస్తులు.
ఇక సేఫ్టీ విషయానికి వస్తే పిల్లలకి హెల్ప్ అయ్యే మరొక సేఫ్టీ ఐటమ్ ఏంటి అంటే నీ ప్యాడ్స్. ఇవైతే మస్ట్ అండ్ should గా హెల్ప్ అవుతాయి అనుకోండి. ఇవి కూడా Meesho నుండి ఆర్డర్ చేసింది. త్రీ ప్యాక్ సెట్ ఇది.
ఇది అప్లై
ఇక ఇవైతే నీస్కి పెడితే బేబీ మూవ్ అవుతున్నప్పుడు, వాక్ చేస్తున్నప్పుడు పొరపాటున పడిపోయినా కూడా మోకాళ్ళకి దెబ్బ తగలకుండా ఉంటుంది కదా దోస్తులు, అందుకని పెట్టింది. ఇది కూడా క్వాలిటీ వైజ్ ఓకే అనిపించింది. వేర్ చేసిన తర్వాత కంఫర్టబుల్ గా ఉందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను దోస్తులు.
ఒకటి స్పీడ్ ఓపెన్ చేయి ఒకటి.
ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము, వీడియోస్ తీయలేకపోయాము.
వేరే కాదు, వాట్సాప్లో కదా, పాజ్ చేయనీకి సరే.
ఇక అవి ఏమైనా ఐటమ్స్ యూజ్ చేస్తున్నప్పుడు వీడియో తీస్తే డెఫినెట్ గా మీ అందరితో షేర్ చేసుకుంటా దోస్తులు.
స్ట్రెచ్ చేసి చూపి. ఇట్లా పీకేసి పెట్టు.
అలాగే ఈ ఏజ్ పిల్లలకి ఇంకేమైనా ఐటమ్స్ హెల్ప్ అయ్యేటి ఉంటే కనుక కామెంట్ చేయండి, మా మమ్మీ నా కోసం కొంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది దోస్తులు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ అయితే నేను one month, two month, three month, four month, five month, six month అంటే నా హాఫ్ ఇయర్ బర్త్డే ఎలా జరిగింది, ఎవ్రీ మంత్ మా మమ్మీ నాకు ఏ థీమ్ చేసింది అనేవి షార్ట్ వీడియోస్ అయితే అంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే షేర్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video దోస్తులు. Bye bye.